ఇది పొన్నగంటి కూర అండి.
మునగండి కూర వచ్చేస్తాయమ్మా.
చిన్న కొమ్మ పెడితే వచ్చేస్తుంది.
ఎందుకని కానీ ఎన్ని చెట్లు బాగా కాసాయి, బాగా పెరిగేది దొరకే ఏదో డ్యామేజ్ అయింది, ఏదో తెగులుంది దానికి.
పోయిన కంటి చూపు, అదే అండి, పోయిన కంటి చూపు వస్తుంది అంటారు ఇది. Hi friends, welcome back to my channel. వెంకట్రావు గారి గార్డెన్ ఇంకో పార్ట్ ఉందండి, చూద్దాం. వెంకట్రావు గారి గార్డెన్లో స్పెషల్ చారల ఆనప, ఆ పొడుగు సొర అండి, చాలా పొడుగుంది చూడండి, అదనమాట. ఓవరాల్గా గార్డెన్ ఇలా ఉంటుంది. మధ్య మధ్యలో సొరకాయలు పొట్లకాయల్లా కనిపిస్తున్నాయి. ఆయన చాలా శ్రద్ధగా పెంచుతున్నారండి మొక్కలన్నీ కూడా. కంపోస్ట్ అవి కూడా తయారు చేసి చాలా అన్నమాట ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు. టెర్రస్ మీద ఈ ఎండల్లో ఇంత బాగా పెంచుతున్నారంటే గ్రేటేనండి. పొట్టి కాకర ఇది ఏదన్నారండి చిగురు వస్తుంది, నిమ్మ రకమే.
ఇది నిమ్మరకం అమ్మా. కాయలు పూత వస్తుంది కానీ కాయలు కాస్తాయి కానీ దాని సంగతి తెలియదు.
ఇది అడీనియం బార్బడోస్ చెర్రీ,
ఇది బార్బా చెర్రీ. ఇదేమో నారింజ,
అది నారింజ,
అదేమో నా వైట్ నేరేడు,
తెల్ల నేరేడు,
తెల్ల నేరేడు.
ఇది తోటకూర, ఇదంతా దానిమ్మ చెట్లు.
ఇది నిమ్మ రకం. ఇదేమో వాకాయ.
ఇది వాక్కాయ అండి, ఇది కూడా స్పెషలే. కాయలు ఇంకా కాయలేదండి. ఎన్నాళ్ళు అయిందండి చెట్టు పెట్టి?
పెట్టి ఒక 3 ఏళ్ళు అవుతుందమ్మా.
3 ఏళ్ళు అయిందండి.
పెరగాలంట,
ఆహా. ఈ గార్డెన్ చూస్తుంటే నాకు ఒకటి అర్థమైందండి, ఆయన పువ్వుల మొక్కల కన్నా ఎక్కువ పళ్ళ మొక్కలకి, కాయగూరల మొక్కలకి ప్రిఫరెన్స్ ఇచ్చారండి. తిప్పతే కూడా పెంచారండి చాలా బాగా. అన్నీ కూడా ఔషధ మొక్కలు అలా ఉన్నాయండి. ఇదైతే సింధూరం మొక్కటండి, కొత్త వెరైటీ అన్నమాట. దీనికి వాటర్ ఎక్కువ అక్కర్లేదండి, క్యాక్టస్ టైప్ అన్నమాట ఇది.
కొద్దిగా పోస్తాం, కొద్దిగా.
ఇది కూడా తోటకూర. ఇది కొబ్బరి మామిడి, చూసారా కాయలు అక్కడక్కడ ఉన్నాయి, బాగుంది. చెట్టు కింద నుంచి వచ్చిందండి ఇది కొబ్బరి మామిడి. ములగ చెట్టు కనపడుతుందండి, కాయలు బాగా కాసినాయటండి. ఇప్పుడు ఇంకా తగ్గినాయి అనమాట. అంటే ఇంటి ముందు పెట్టారండి చిన్న గార్డెన్ లాగా ఇలా అనమాట. ఇదంతా ములగ చెట్టు అండి. వెంకట్రావు గారి గార్డెన్ ఎంట్రన్స్ అనమాట ఇది. కింద కూడా మామిడి చెట్టు ఉంది. ఇగోండి, ఇది కూడా కొబ్బరి మామిడి అటండి. ఇది కింద నుంచి మనం చూసాం కదా, అదే చెట్టు. కాయలు అక్కడక్కడ ఉన్నాయండి. కాకపోతే అరటి కొబ్బరి మామిడి చెట్టు అండి, చూసారా కాయలు పెద్ద పెద్ద వస్తున్నాయి అన్నమాట. అవిగో, కాకపోతే అక్కడక్కడ ఉన్నాయండి. ఇన్సులిన్ ప్లాంట్ అండి, ఇన్సులిన్ ప్లాంట్ ఇది. చూసారా చక్కగా హెల్తీగా పెరుగుతుంది. ఇక్కడ బొప్పాయి కూడా ఉందండి. నేలవేమండి ఇది.
నేలవేము అది మామూలుగా దగ్గు పడితే జనాలు కూడా పనిచేస్తుంటాం.
దేనికి పనికి వస్తుందండి? దగ్గు జ్వరానికి పనిచేస్తుంది నేలవేము. లవంగ తులసి అండి ఉంది నా దగ్గర కూడా. ఇది లవంగ తులసి అండి. ఇది అమృతపాణి చెట్టు అండి, గెల కూడా ఉంది చూడండి.
ఇదేమో చక్కెరకేళి
ఇది చక్కెరకేళి
పళ్ళు. అది చక్కెరకేళి ఆగుతుంది, అది చక్కెరకేళి.
ఆహా, ఇది మామూలుగా అరటి.
ఇదేం పొట్టిరకం ఆకుపచ్చ పళ్ళు, అరటి పళ్ళు.
అరటి. ఆహా.
సంవత్సరం వచ్చింది పూత.
లక్ష్మణ ఫలం అండి.
పూత ఇగో ఈ సంవత్సరం స్టార్ట్ అయింది.
ఆహా, ఈ సంవత్సరం స్టార్ట్ అయిందండి.
అన్నీ రాలిపోయినట్టున్నాయి కాయలు.
పూత ఏమన్నా ఉందా సార్ ఇక్కడ?
పూత ఏం కనపట్లేదు. ఇగో ఈ కాయలు ఎన్ని రాలిపోతున్నాయి.
ఆహా, ఇక్కడ అది కరెక్టే సార్. ఇవేమో శంకుపూల చెట్లు అండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.